హాయ్ అండి, welcome to the home made food. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికల్లా aloo masala curry అనేది ఎలా చేసుకోవాలనేది చూద్దాం. చాలా సింపుల్గాను టేస్టీగాను త్వరగా ఎలా చేసుకోవాలనేది చూద్దాము. చాలా బాగుంటుంది. అన్నిటిలోకి టిఫిన్స్కి అన్నంలోకి కూడా ఇది తినే తినేసేయచ్చు. తర్వాత దీనిలో వచ్చేసరికల్లా రెసిపీలోకి వచ్చేసరికల్లా ముందుగా మనం ఇక్కడ నాలుగు బంగాళదుంపలు తీసుకొని ఇట్లా మధ్యగా కట్ చేసి వాటిని ఉడకబెట్టుకోవాలి. గిన్నెలో వాటర్ పోసుకొని బాగా మెత్తగా ఉడకబెట్టేసుకోవాలి, బాయిల్ చేసేసుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని దానిలోని కొంచెం ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేసి తర్వాత పోపు దినుసులు అనేది వేసాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పచ్చిమిర్చి అనేది ఇట్లా అడ్డంగా కట్ చేసి తీసుకొని ఇవి కూడా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కూడా చక్కగా వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత దీనిలోకి నాలుగు ఆనియన్స్ అనేవి ఇట్లా ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇవి కూడా మొత్తం కూడా చక్కగా బ్రౌన్ కలర్లో వేగేంత వరకు కూడా చక్కగా లో ఫ్లేమ్లోని చక్కగా మూత పెట్టి వేపేసుకోవాలి నీట్గా. ఈ కర్రీ అనేది చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. మనం టిఫిన్లోకి కానీ చపాతీ, పూరి, పుల్కా ఇలాంటి వాటిల్లో కానీ తర్వాత రైస్లో కానీ తినొచ్చు, చాలా బాగుంటుంది. మా మసాలా కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. హోటల్లో ఎలా చేసుకుంటున్నామో అలాగే వచ్చేలాగా మనం ఇక్కడ నేను రెడీ చేయడం జరుగుతుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఆనియన్స్ అనేవి కొంచెం ఫ్రై అవ్వాలి అంటే కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేయాలి కదా. సాల్ట్ యాడ్ చేసి మూత పెట్టి చక్కగా ఉడికించుకుంటున్నాను. చూడండి, చక్కగా తొందరగా మెత్తబడిపోయాయి కదా, తొందరగా ఉడికిపోతున్నాయి. ఇలా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం చక్కగా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాల్సి ఉంటుందండి. ఇలా వేపుకున్న తర్వాత దీనిలోకి మనం చక్కగా ఇప్పుడు గోల్డ్ కలర్లోకి వచ్చేసాయి కదా, దీనిలోకి కొంచెం చిటికెడు పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. పసుపు అనేది చిటికెడే వేసుకోవాలి, ఎక్కువ వద్దండి. పసుపు అనేది కొంచెమే వేసుకోవాలి. కొంచెం పసుపు యాడ్ చేసిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల కారం అనేది యాడ్ చే యాడ్ చేశాను. కారం అనేది మీకు సరిపడినంత వేసుకోండి. కొంచెం మంటగా కావాలి అనుకుంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. తర్వాత గరం మసాలా పౌడరు, ధనియా పౌడర్ అనేది వేసుకొని మొత్తం కూడా మొత్తం కూడా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకొని తర్వాత నాలుగు టమాటాలు అనేది ఇట్లా ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. టమాటాలు అనేవి మొత్తం కలుపుకొని మూత పెట్టేసి చక్కగా లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలండి, హైలో పెట్టకూడదు. లో ఫ్లేమ్లోనే మూత పెట్టేసి చక్కగా మగ్గించుకుంటే టమాటాలన్నీ కూడా మెత్తగా చక్కగా ఉడికిపోవాలండి. చూడండి, వీడియో క్లిప్లో చూపించిన విధంగా టమాటాలన్నీ కూడా చక్కగా మెత్తగా మగ్గిపోతాయి. ఇలా మగ్గించుకున్న తర్వాత దీనిలోకి కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది తీసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది లాస్ట్లో వేసుకోవాలండి. ముందుగానే వేస్తే మాడిపోతుంది, అడుగంటుతుంది తొందరగా. కాబట్టి టమాటాలు అనేవి మగ్గిపోయినాయి కాబట్టి ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది ఒక స్పూన్ తీసుకొని చక్కగా ఫ్రెష్గా ఉన్నది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది తీసుకోవాలండి. తీసుకుంటే మంచిగా మసాలా అనేది చాలా బాగుంటుంది. చక్కగా పైకి ఆయిల్ అనేది వచ్చేసింది కదా, బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు నేను ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నటువంటి పొటాటో మొత్తం కూడా ఇట్లా ముక్కలుగా కట్ చేసి మొత్తం కూడా తీసుకున్నాను. తీసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా చక్కగా కలిపేసుకుంటే మనకి మసాలా aloo masala curry అనేది రెడీ అయిపోతూ ఉంటుంది. చూడండి, చాలా చక్కగా ఉంది కదా. దీనిలోకి ఇప్పుడు కొంచెం కలిపిన తర్వాత మన దగ్గర కొత్తిమీర పుదీనా లాంటివి ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, ఆప్షనల్ అండి. కానీ కొత్తిమీర పుదీనా వేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. హోటల్ స్టైల్ లాగా బాగా టేస్టీగా అనిపిస్తూ ఉంటుంది. తర్వాత నేను ఇక్కడ మసాలా పౌడర్ అనేది వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇది చికెన్ మసాలా పౌడర్ అనమాట. స్పైసీనెస్ కోసం, స్మెల్ కోసం వేసాను. వేసిన తర్వాత మొత్తం కలిపేసుకుంటే చక్కగా మనకి ఇక్కడ ఆలు masala curry అనేది రెడీ అయిపోతూ ఉంటుంది. ఇక్కడ దీన్ని మనం రైస్లోకి తినొచ్చు, తర్వాత టిఫిన్స్లోకి తినొచ్చు అనమాట. టిఫిన్స్ అంటే మనకి చపాతీ కానీ, తర్వాత పూరి కానీ, తర్వాత మనకి ఇంకా పుల్కా కానీ ఇలాంటివి మనం చేసుకున్నప్పుడు చక్కగా వెంటనే ఇన్స్టెంట్గా రెడీ చేసుకొని చక్కగా మనకి రెడీ అయిపోతూ ఉంటుంది. చాలా బాగా వచ్చింది కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
హోమ్ మేడ్ ఫుడ్ ఛానల్ అనేది నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దండి. తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. ఓకేనండి, thank you, bye.